Welcome to the Tollytube.
Nani host చేస్తున్న Bigg Boss 2 ఈ వారం అనూహ్యమైన మలుపు తిరిగింది. ఇంటి నుండి వెళ్లిపోయిన ఆరుగురు ఇంటి సభ్యుల్లోంచి ఒకరిని మళ్లీ ఇంట్లోకి పంపించాలని ఓటింగ్ నిర్వహించారు. ఈ ఓటింగ్ లో ఎవరూ ఊహించని ఫలితం వచ్చింది. ఏకంగా 11 కోట్లకు పైగా ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపు 12 కోట్ల ఓట్లకు చేరువయ్యాయి. అయితే వెళ్లిపోయిన తమ ఫేవరెట్ కాంటెస్టెంట్ల కొరకు ప్రేక్షకులు ఎంత బాగా ఓట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. శనివారం ఎపిసోడ్ ని వీరావేశంతో ప్రారంభించిన నాని ఆదివారం మాత్రం బెలూన్ టాస్క్ తో ఉల్లాసభరితంగానే ప్రారంభించాడు. ఇంతకీ ఆ టాస్క్ ఏమిటంటే, ఇంటి సభ్యులు తమకు ఇష్టం లేని వ్యక్తిపై బెలూన్ విసిరి వాళ్ళు ఇంట్లో ఉండటానికి ఎందుకు ఇష్టం లేదో కారణం చెప్పాలి. ఇక్కడే అందరి మనసుల్లో ఉన్న అసలు కారణాలు బయటికి వచ్చాయి. ఇక చివరిలో అందరికీ తెలిసినట్లుగానే నాని ఈ వారం ఎలిమినేషన్ లేదు, కానీ వచ్చే వారం డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు అంటూ ట్విస్ట్ ఇచ్చాడు. అయితే ఈ వారం రీఎంట్రీ ద్వారా హౌస్ లోకి ఎవరు వెళ్తారా అని ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు అందరూ అనుకున్నట్లు ఒకరిని కాకుండా ఇద్దరిని హౌస్ లోకి పంపి మరో ట్విస్ట్ ఇచ్చాడు. ఇది వరకు ఎలిమినేట్ అయిన వారిలో అత్యధికంగా ఓట్లు వచ్చిన నూతన్ నాయుడు శ్యామలను మళ్లీ బిగ్ బాస్ ఇంట్లోకి పంపిస్తున్నట్లు ప్రకటించాడు నాని. అయితే ఈ బిగ్ బాస్ హౌస్ ఓటింగ్ లో చాలా మ్యానిపులేషన్స్ జరిగాయని అప్పుడే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. ఈ ఓటింగ్ లో కౌశల్ ఆర్మీ కీలక పాత్ర పోషించింది అనటంలో ఎలాంటి సందేహము లేదు. కౌశల్ కి మొదటి 2 వారాలు సపోర్ట్ గా నిలిచిన నూతన్ నాయుడు తరపున విపరీతమైన క్యాంపెయిన్ జరిగింది. నూతన్ కి ఇటు కౌశల్ ఆర్మీతో పాటు జనసేన తరపున పోటీ చేయబోతున్నాడన్న ప్రచారం జరగడంతో పవన్ ఫ్యాన్స్ కూడా విపరీతమైన ఓటింగ్ కురిపించారు. కాగా నూతన్ ఈ వారం బిగ్ బాస్ హౌస్ లో ఎంట్రీ ఇచ్చాడు. ఇక యాంకర్ శ్యామల ఎవరూ ఊహించని విధంగా ఎలిమినేట్ అవడంతో ఆమెపై ప్రేక్షకులకు సాఫ్ట్ కార్నర్ ఉండటం, యాంకర్ గా మంచి ఫాలోయింగ్ ఉండటం, హౌస్ లో కూడా ఆమె సింప్లిసిటీ, పనితనం నచ్చడంతో ఆమెకు కూడా అత్యధికంగా ఓట్లు పోలయ్యాయి. నూతన్ శ్యామలకు దాదాపు సమానమైన ఓట్లు రావడంతో వీరిద్దరూ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు. అయితే కౌశల్ కి సపోర్ట్ గా నూతన్ నాయుడిని కౌశల్ ఆర్మీనే బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తుంటే శ్యామల ఎంట్రీ మాత్రం కొన్ని అనుమానాలకి తావిస్తున్నది. దానికి కారణం యాంకర్ శ్యామల తన రెండో బిడ్డ మొదటి పుట్టినరోజు జూలై 29న ఉంది కాబట్టి అక్కడ హాజరయ్యేలా చూసి మళ్లీ పిలిపిస్తున్నారనే కామెంట్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి. ఆ మాత్రం దానికి వెళ్ళిపోయేటప్పుడు అంత డ్రామా నడిపి వీకెండ్ మొత్తం ఎలిమినేషన్ కోసం వృధా చేసి ప్రేక్షకులను పిచ్చోళ్లను చేస్తున్నారనే కామెంట్స్ కూడా ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.